తులసి వాళ్ళ వదిన మంగళగౌరి వ్రతం చేస్తూ ఉండడంతో లక్ష్మితో పాటు ఇంట్లో వాళ్ళందరూ కూడా వచ్చి దేవుడికి దండం పెట్టుకుని హారతి తీసుకుని మంగళసూత్రానికి బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. ఇదంతా చూస్తున్న ఖుషి, మా అమ్మని కూడా పిలుస్తాను, మా అమ్మ కూడా దేవుడికి దండం పెట్టుకుని హారతి తీసుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటే, పాప ఖుషి ఇప్పుడు కాదమ్మా, రేపు తులసికి పెళ్ళవుతుంది కదా, అప్పుడు ఇటువంటి పూజ చేస్తుంది అని బామ్మ అంటూ ఉంటే, ఎందుకు బామ్మ ఇప్పుడు కూడా మా అమ్మ మెడలో అమ్మమ్మ వేసుకున్న లాంటి చైనే ఉంది కదా అని ఖుషి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, ఈ చైన్ తులసి మెడలో ఉండడం ఏంటి ఖుషి పాప, నువ్వేదో పొరపాటు పడ్డట్టున్నావు, తులసి ఇటువంటి చైన్ ఎందుకు వేసుకుంటుంది అని అంటూ ఉంటే, లేదమ్మమ్మ నేను నిజమే చెప్తున్నాను, అమ్మ మెడలో కూడా నిజంగానే ఇటువంటి చైన్ ఉంది, కావాలంటే వచ్చిన తర్వాత చూపిస్తాను అని ఖుషి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో తులసి బయట నుండి ఇంటికి వస్తుంది. అందరూ కూడా తులసి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. దాంతో తులసి, ఏమైందమ్మా, ఎందుకు అందరూ అలా చూస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే, అప్పుడు ఒకసారి నీ మెడలో చైన్ చూపించు అని చెప్పి తులసి వాళ్ళ వదిన అంటూ ఉంటుంది. ఎందుకు వదిన సడన్గా అలా అడుగుతున్నావు అని చెప్పి తులసి కంగారు పడిపోతూ ఉంటుంది. దాంతో కీర్తి, ఖుషి నీ మెడలో కూడా మంగళసూత్రం ఉందని మాతో చెప్తుంది, అందుకే ఒకసారి చూడాలనుకుంటున్నామని అంటూ ఉంటే, అప్పుడు ఖుషి, అవునమ్మా నిన్న రాత్రి నువ్వు నాకు ఒక చైన్ని చూపించి ఇది వేసుకుంటే అంతా మంచి జరుగుతుందని చెప్పావు కదా, ఆ చైన్ అత్తయ్య వాళ్ళు కూడా వేసుకున్నారు, అందుకే నువ్వు కూడా ఆ చైన్కి బొట్టు పెట్టుకొని పూజ చేస్తే మంచిదని నేనే అమ్మమ్మ వాళ్ళకి చెప్పాను అని ఖుషి అంటూ ఉంటుంది. దాంతో తులసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. కీర్తి వచ్చి తులసి మెడలో ఉన్న చైన్ని బయటకు వేస్తుంది. ఇక తన మెడలో ఉన్న తాళి బయటపడడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. తులసి, ఏంటమ్మా ఇది, పెళ్లి కానీ నీ మెడలో ఈ తాళి ఉండడం ఏంటి అని చెప్పి లక్ష్మి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. దాంతో తులసి ఏడుస్తూ, అమ్మ ఆ రోజు అమ్మవారి తాళి కనిపించడం లేదని అందరూ అన్నారు కదా, కానీ ఆ అమ్మవారి తాళి ఎక్కడికి పోలేదమ్మా, ఆ తాళి ఎవరో బలవంతంగా నా మెడలో కట్టేశారు అని అంటూ ఉంటే, ఏంటి తులసి నువ్వు అనేది, అమ్మవారి తాళి నీ మెడలో కట్టడం ఏంటి అని చెప్పి లక్ష్మి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఆ రోజు రాత్రి మనం అంతా కూడా గుడిలో నిద్రపోయాం కదా, తర్వాత రోజు ఉదయాన్నే లేచి చూసేసరికి నా మెడలో ఈ తాళుంది, కానీ ఈ తాళి కట్టింది ఎవరు, ఎందుకు కట్టారో, అసలు అతను ఎక్కడ ఉంటాడో నాకు ఏమీ తెలీదు. ఈ తాళిని తీసేయాలో ఉంచుకోవాలో తెలియక నేను నరక యాతన అనుభవిస్తున్నాను అని చెప్పి తులసి అంటూ ఉంటే, అప్పుడు లక్ష్మి, అమ్మ తులసి, ఒక్కసారి ఆడపిల్ల మెడలో తాళి పడిందంటే తనకి పెళ్లి జరిగిపోయినట్టే. ఇక ఎప్పటికీ ఆ తాళి తీయకూడదమ్మా, ఎలాగైనా సరే ఈ తాళి కట్టింది ఎవరో తెలుసుకోవాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో కీర్తి, ఇది మరీ బాగుంది, ఇన్ని రోజులు తులసికి పెళ్లి కాలేదని మనం అందరం కూడా బాధపడ్డాము. ఇప్పుడు తులసికి పెళ్ళైపోయింది, కానీ తన భర్త ఎవరు, ఎక్కడుంటాడో ఎవరికీ తెలీదు. ఏంటో పాపం తులసికి ఈ కర్మ అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఈ విషయం పొరపాటున చుట్టుపక్కల వాళ్ళకు తెలిస్తే ఇక అంతే సంగతులు. ఇప్పటి వరకు పెళ్లి కాలేదని తులసిని వేధించారు, ఇప్పుడు పెళ్ళై కూడా మొగుడెవరో తెలియదని ఇంకా బాధ పెడతారు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి ఏడుస్తూ ఉంటే అప్పుడు లక్ష్మి ఈ విషయం నలుగురికి ఎలా తెలుస్తుంది, ఎలాగైనా సరే తులసి భర్త ఎవరో కనిపెట్టాలి, అప్పటి వరకు ఈ విషయం మన మధ్య ఉండాలి అని లక్ష్మి ఏడుస్తూ చెప్తూ ఉంటే అప్పుడే సంతోష్, హరీష్ ఇద్దరు కూడా ఇంట్లోకి వస్తారు. ఏంటి అందరూ కలిసి ఏ విషయం గురించో చాలా సీరియస్గా డిస్కషన్ చేస్తున్నట్టున్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కీర్తి, ఇంకెవరి గురించో కాదు, మీ చెల్లెలు తులసి గురించే. ఇన్ని రోజులు ఒక బాధ, ఇప్పుడు ఒక బాధ అని అంటూ ఉంటే ఏమైంది మళ్ళీ తులసి వల్ల, ఎప్పుడు చూడు ఏదో ఒక సమస్య ఇంటి మీదకి తెస్తూనే ఉంటావు అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడు కొత్తగా ఏం సమస్య తీసుకొచ్చిందని సంతోష్ అడుగుతూ ఉంటే అప్పుడు కీర్తి నోరు మోయించడానికి లక్ష్మి ప్రయత్నిస్తూ, అమ్మ కీర్తి నువ్వు ఉండమ్మా అని అంటూ ఉంటే, ఏంటి అత్తయ్య గారు ఈ నిజాన్ని ఇప్పుడు దాచినా కూడా రేపో మాపో తెలియాల్సిందే కదా అని చెప్పి, ఏం లేదు బావగారు, తులసి మెడలో ఎవరో అమ్మవారి తాళి కట్టేశారు. ఇప్పుడు కనుక ఈ విషయం బయటకు వస్తే తులసి అమ్మవారి తాళి దొంగతనం చేసిందని చుట్టుపక్కల వాళ్ళు మరొక నింద వేస్తారు. అలాగే తన భర్త ఎవరో కూడా ఇప్పటి వరకు తెలియదు, అతని ఎలా పట్టుకోవాలో కూడా తెలియడం లేదు. ఆ విషయం గురించి మాట్లాడుకుంటున్నామని చెప్పి కీర్తి అనగానే అప్పుడు సంతోష్, అనుకున్నాను ఇంకా ఈ ఇంటి మీదకి ఏదో ఒక తలనొప్పి తీసుకురాలేదేంటా అని అప్పుడే అనుకున్నాను. ఎప్పుడు చూడు నీ వల్ల ఇంట్లో ఏదో ఒక టెన్షన్, నీ వల్ల ఇంట్లో వాళ్ళకి మనశ్శాంతి అనేదే లేదు. ఏదో ఒక విధంగా నీకు పెళ్లి చేసి పంపించేస్తే అమ్మా నాన్నలకు కూడా ఒక భారం తీరిపోతుందని అనుకున్నాము. కానీ ఆ పెళ్ళి కూడా నీ దురదృష్టం కొద్దీ క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు చూస్తే ఆల్రెడీ నీకు పెళ్ళైపోయిందని అంటున్నావు, మొగుడెవరో తెలియదు అంటున్నావు. అసలు ఇక నువ్వు ఇలా జీవితాంతం పుట్టింట్లో పడి మమ్మల్ని వేధిస్తూనే ఉంటావా అని చెప్పి సంతోష్, హరీష్ ఇద్దరు కూడా తులసిని ఎన్నో మాటలు అంటూ ఉంటే అప్పుడు తులసి ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. అమ్మ తులసి, వాళ్ళ మాటలు ఏమీ పట్టించుకోవద్దు అని లక్ష్మి ఓదారుస్తూ, రే మీరు అసలు అన్నయ్యలైనా తోడబుట్టిన దానికి తోడుగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ దాని కన్నీళ్ళకు మాత్రం కారణం అవ్వకండి అని చెప్పి వాళ్ళ మీద మండిపడుతూ తులసిని ఓదార్చడానికి వెళ్తూ ఉంటుంది. మరోపక్క తులసి తన అన్నయ్యలు అన్న మాటలకి ఎంతగానో బాధపడి ఇక ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని, వాళ్ళకి భారం కాకూడదని నిర్ణయించుకుంటుంది. ఇక రాత్రిపూట ఖుషిని తీసుకొని ఇంట్లో ఎవరికీ తెలియకుండా తన లగేజ్ తీసుకొని ఇంట్లో నుండి బయటకు వచ్చేస్తుంది. ఇక అర్ధరాత్రి పూట ఖుషితో పాటు బస్ స్టాప్లో కూర్చుంటుంది. అమ్మ, మనం ఎందుకు అమ్మమ్మ వాళ్ళకి తెలియకుండా బయటకు వచ్చేసాం, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటే, ఎక్కడికో తెలియదు ఖుషి, కానీ నీ బాధ్యత నాది కాబట్టి నేను చచ్చే వరకు నీ చెయ్యి విడిచిపెట్టను, నిన్ను కంటికి రెప్పలాగా చూసుకుంటాను. మనం వేరే ఊరు వెళ్ళి అక్కడ ఏదో ఒక ఉద్యోగం చూసుకొని నిన్ను ఒక మంచి స్కూల్లో జాయిన్ చేసి నీకు ఒక మంచి భవిష్యత్తుని ఇస్తాను. మనకి ఎవరు తోడుగా లేకపోయినా పర్వాలేదు అని చెప్పి తులసి ఏడుస్తూ ఖుషికి చెప్తూ ఉంటుంది. ఇక అలా అర్ధరాత్రి తులసి బస్ స్టాప్లో కూర్చొని ఉండడంతో కొంతమంది రౌడీలు తులసిని అల్లరి చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే అటువైపుగా వెళ్తున్న సిద్ధు ఆ రౌడీలను చితక్కొట్టి తులసిని ఖుషిని కాపాడతాడు. ఏంటి తులసి ఇది, నువ్వు ఇల్లు వదిలి వచ్చేయడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, అదంతా నీకు అనవసరం అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. తులసి ప్లీజ్ తులసి చెప్పు, ఎందుకు నువ్వు ఇల్లు వదిలి వచ్చేసావు అని సిద్ధు అంటూ ఉంటే, దాంతో ఖుషి ఫ్రెండు అమ్మకి ఎవరితోనో పెళ్లి జరిగిపోయిందట. అమ్మ మెడలో ఉన్న ఆ చైన్ చూసి అందరూ కూడా అమ్మని ఎన్నో మాటలు అన్నారు, మామయ్యలు కూడా చాలా తిట్టారు. దాంతో అమ్మ అవన్నీ భరించలేక నన్ను తీసుకుని ఇంట్లో నుండి వచ్చేసింది అని ఖుషి చెప్పడంతో ఇక సిద్ధు కన్నీళ్లు పెట్టుకుంటూ, నన్ను క్షమించు తులసి, నా వల్లే నీకు ఇన్ని కష్టాలు, నీ మెడలో ఆ తాళి కట్టింది మరెవరో కాదు నేనే అని చెప్పి, ఎప్పుడైతే నీ మెడలో తాళి కట్టానో అప్పటి నుండి నీ భర్తగా నీ బాధ్యత నాది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, తులసి ఒక్కసారిగా సిద్ధు చెంప పగలగొట్టి, నీ వల్ల నేను ఎంత బాధను అనుభవించానో తెలుసా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నన్ను క్షమించు తులసి, నీ జీవితాన్ని కాపాడడం కోసమే అలా చేశాను అని సిద్ధు తులసిని బతిమలాడి తనతో పాటు ఇంటికి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. మరోపక్క జై గురించి ఎలాగైనా సరే బయట పెట్టాలని సంధ్య ప్రయత్నిస్తూ ఉంటుంది. పోలీసులను తీసుకొని జై ఇంట్లో సెర్చ్ చేయాలని సంధ్య నిర్ణయించుకుంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే జై ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. పోలీసులు జై ఇంటికి వచ్చి మీ ఇంట్లో నుండి రాత్రిపూట ఏవో సౌండ్స్ వినిపిస్తున్నాయని చుట్టుపక్కల వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, ఒకసారి మీ ఇంటిని చెక్ చేయాలనుకుంటున్నామని చెప్పి పోలీసులు ఇల్లంతా కూడా చెక్ చేస్తూ ఉంటారు. ఇక సంధ్య, రే జై, ఈరోజు నీ గురించి బయటపడే టైం వచ్చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది.
సార్, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు, మా ఇంట్లో నుండి ఏం సౌండ్స్ వస్తాయని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక పోలీసులు లోపలికి వచ్చేసరికి సీక్రెట్ గదిలో ఉన్న వ్యక్తి ఆ చైన్లను విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ సౌండ్స్ రావడంతో పోలీసులు ఆ గదిలోకి వెళ్ళి చెక్ చేసేసరికి పిచ్చోళ్ళలో ఉన్న వ్యక్తి బయటకు వస్తాడు. వద్దు, మీరు కూడా వెళ్ళిపోండి, వాడు మిమ్మల్ని కూడా బతకనివ్వడు, చంపేస్తాడు అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఏంటయ్యా ఇది, ఇన్ని రోజులు ఒక వ్యక్తిని ఎవరైనా గదిలో బంధిస్తారా? అతని మెంటల్ కండిషన్ అస్సలు బాగోలేదు, ఇమీడియట్గా ఇతన్ని హాస్పిటల్కి పంపించండి అని పోలీసులు అతన్ని హాస్పిటల్కి పంపించేసి, ఏంటయ్యా నువ్వు ఇన్ని సంవత్సరాలు అతన్ని ఎందుకు గదిలోనే బంధించావని చెప్పి జైని ప్రశ్నిస్తూ ఉంటారు. ఏంటి సార్ ఇది, నేను అడిగితే ఆ గదిలో నల్ల పిల్లిని పెంచుతున్నానని చెప్పారు కదా, మరి ఇతను మీ గదిలో నుండి బయటకు వస్తున్నాడేంటి అని చెప్పి జాను షాక్ అవుతూ ఉంటుంది. ఇక దాంతో సంధ్య, జాను నీకు వీడి గురించి తెలియని విషయాలు చాలానే ఉన్నాయి. వీడు అనాథ అని చెప్పుకున్నాడు కదా, కానీ వీడికి ఒక ఫ్యామిలీ ఉంది. వీడికి 5 ఏళ్ల కొడుకున్నాడు. వీడి మొదటి భార్యను వీడే చంపేశాడు. 5 ఏళ్ల కొడుకుని అనాథాశ్రమంలో చేర్పించాడు. వీడొక పెద్ద సైకో, నిన్ను ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి సంధ్య అనగానే ఇక ఒక్కసారిగా జాను కళ్ళు తిరిగి పడిపోతుంది. పోలీసులు జైని అరెస్ట్ చేస్తూ ఉంటారు. ఇక కళ్ళు తిరిగి పడిపోయిన జానుని డాక్టర్ వచ్చి చెక్ చేసి ప్రెగ్నెంట్ అని చెబుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఇప్పుడు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.